ప్రజా రాజధానికి బాహుబలి వంతెన. ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలంటేనే అష్టకష్టాలు పడుతుంటాం. ఒక పెద్ద సరికొత్త ప్రజా రాజధానిని నిర్మించాలంటే మాటలా? ఏదైనా ఊరికి వెళ్లాలంటే దగ్గరి దారి ఏదని ఆలోచిస్తాం. మరి అమరావతి రాజధానికి వెళ్లాలంటే రాచమార్గమేదని ఆలోచించమా? ఈ ప్రశ్నలన్నింటికీ సగర్వంగా సమాధానమిస్తుంది మీరు చూస్తున్న ఈ బాహుబలి వంతెన. అమరావతి ప్రజా రాజధానికి ఒక మణిహారంలా రాష్ట్రంలోనే అతి పొడవైన వంతెనగా బాహుబలి వంతెన చరిత్రను సృష్టిస్తోంది. ఒకటి కాదు, రెండు కాదు, కృష్ణానదిపై ఏకంగా మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల పొడవైన మెగా వంతెన మన రాజధానికి ఒక దగ్గరి దారిగా మారింది. అమరావతికి రాచమార్గంగా ఈ బాహుబలి వంతెన విజయవాడ శివారు గొల్లపూడి నుంచి ప్రారంభమవుతుంది. అమరావతిలోని వెంకటపాలెం వరకు కృష్ణానదిపై నిర్మించిన ఆరు వరసల వంతెన ఇప్పుడు అమరావతిని ప్రజలకు మరింత దగ్గర చేసింది. హైవే ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెడుతూ Vijayawada Bypass ప్యాకేజీ నాలుగులో భాగంగా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలతో ఈ వంతెన నిర్మించారు. ఈ వంతెనపై వెళుతుంటే చుట్టూ కృష్ణమ్మ సోయగాలు, ఆకుపచ్చని తివాచీ పైన నీలిరంగు నీళ్లు అద్దినట్లు మనల్ని ఇది ప్రజా రాజధానికి చేరుస్తుంది.